ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
ఇది gayatri mantram. గాయత్రిని మించిన మంత్రం లేదు. గాయత్రి అనే పదము గయా మరియు త్రాయతి అని పదములతో కూడుకుని ఉన్నది. గయాన్ త్రాయతే ఇది గాయత్రి అని ఆది శంకరుల వారు తన భాష్యములో వివరించారు. గయలు అనగా ప్రాణములు అని అర్థము. త్రాయతే అనగా రక్షించటం. కనుక ప్రాణములను రక్షించే మంత్రం gayatri mantram. గాయత్రికి మూడు పేర్లు. అవి గాయత్రి, సావిత్రి, సరస్వతి. ఇంద్రియములకు నాయకత్వం వహించేది గాయత్రి, సత్యమును పోషించేది సావిత్రి, వాగ్దేవతా స్వరూపిణి సరస్వతి. అనగా హృదయము, వాక్కు, క్రియ ఈ త్రికరణ శుద్ధి గావించున్నదే గాయత్రీ మంత్రము. సకల వేదముల సారము ఈ గాయత్రీ మంత్రము. అసలు ఈ గాయత్రి ఎవరు? ఇలాంటి సందేహమే ఒకసారి వశిష్ఠ మహర్షికి వచ్చింది. వెంటనే అతను బ్రహ్మ వద్దకు వెళ్ళి గాయత్రి తత్వాన్ని తెలుపమని అడిగాడు. అప్పుడు బ్రహ్మ, నా స్ఫురణ మాత్రంగా ఏ చైతన్య శక్తి ఉత్పన్నమయ్యిందో దానినే జ్ఞానము లేక వేదముగా చెప్పుకోవచ్చు. దీనినే గాయత్రీ నామంతో వ్యవహరిస్తారు. నా నుండి అగ్ని, అగ్ని నుండి వాయువు, వాయువు నుండి ఓంకారము, ఓంకారంతో హృతి, హృతితో వ్యాహృతి, వ్యాహృతితో గాయత్రి, గాయత్రితో సావిత్రి, సావిత్రితో వేదాలు, వేదాలలో సమస్త క్రియలు ప్రవర్తిమవుతున్నాయి అని బ్రహ్మదేవుడు వివరించాడు. ఈ గాయత్రీ మంత్రం యొక్క విశిష్టను తెలుసుకుని వాల్మీకి మహర్షి ప్రతి 1000 శ్లోకాలకు మొదట ఒక్కొక్క గాయత్రి మంత్రాక్షరమును చేర్చి 24 అక్షరములతో 24,000 శ్లోకాలతో రామాయణాన్ని రచించారు. సర్వరక్షకుడు, సత్స్వరూపుడు, జ్ఞానరూపుడు, దుఃఖరహితుడు, సచ్చిదానంద లక్షణము కలిగి ఉన్నవాడు, జీవులందరి చేత ఆరాధింపబడేవాడు, పాపరహితుడు, అట్టి అనేక దివ్యగుణములు కలిగిన ఆ దేవుని పరమాత్మను మా బుద్ధులను సత్కర్మలయందు ప్రేరేపించు అని ప్రార్థించటమే ఈ gayatri mantram. ఈ gayatri mantram యొక్క ప్రస్తావన వేదవ్యాసుడు యజుర్వేదంలో 100వ మంత్రము అనగా 3వ అధ్యాయంలోని 35వ మంత్రములో ఈ గాయత్రీ మంత్రమును గురించి వివరించాడు. ప్రతి దేవతకి ఇలాంటి gayatri mantram ఉంటుంది. మనం ఏ దేవతనైతే పూజిస్తున్నామో ఆ దేవత యొక్క గాయత్రీ మంత్రాన్ని మనం పఠించినప్పుడు ఆ దేవతను మన బుద్ధులను సత్కర్మలయందు ప్రేరేపించమని మనం ప్రార్థిస్తున్నట్టు. కాబట్టి ఇలాంటి మహాపవిత్రమైన గాయత్రీ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ వినటమో చదవటమో చేసి ముక్తిని పొందుదాం.